Hi friends, welcome to our channel Kammanainaruchulu. నేను ఇవాళ సూపర్ టేస్టీగా మరింత హెల్తీగా ఉండే మంచి పలావ్ రెసిపీని చూపించబోతున్నాను. అదేంటి పలావ్ హెల్తీగా ఉండడం అనుకుంటున్నారా? అవునండి, నేను చూపిస్తున్న పలావ్ అయితే నిజంగా హెల్తీగానే ఉంటుంది. ఎందుకంటే నేను ఈ పలావ్ని రెగ్యులర్గా మనం తయారు చేసుకునే పలావులకి కాస్త భిన్నంగా కొబ్బరి పాలు యాడ్ చేసి తయారు చేస్తున్నాను కాబట్టి టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఎట్ the same time మంచి హెల్తీగా కూడా ఉంటుంది. దీనికోసం ముందుగా తాజా కొబ్బరిని శుభ్రంగా కడిగేసి ఇలా ముక్కలుగా కట్ చేసేసి ఏదైనా ఒక మెజరింగ్ కప్పు సాయంతో కొలుచుకొని మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి. నేను తీసుకున్న కొబ్బరికాయకి 2.5 కప్పుల వరకు కొబ్బరి ముక్కలు వచ్చాయి. ఈ కొబ్బరి ముక్కలన్నింటినీ మిక్సీ జార్లోకి యాడ్ చేసేసుకొని ఆ కొబ్బరి నీళ్ళను కూడా నలకలు లేకుండా శుభ్రంగా ఫిల్టర్ చేసేసుకొని ఈ మిక్సీ జార్లోకి యాడ్ చేసేసుకున్నాను. నేను తీసుకున్న కొబ్బరికాయకి హాఫ్ కప్పు కొబ్బరి నీళ్ళు అయితే వచ్చాయి. దాంతోనే దాన్ని మెత్తగా గ్రైండ్ చేసేసుకొని ఇలా ఒక స్ట్రైనర్ సహాయంతో పల్చని కాటన్ క్లాత్లో ఒకసారి వడగట్టి కొబ్బరి పాలు తీసేసుకొని ఆ మిగిలిన కొబ్బరి మిశ్రమాన్ని కూడా తిరిగి మిక్సీ జార్లోకి యాడ్ చేసేసి ఇంకొక 2.5 కప్పుల వరకు వాటర్ని యాడ్ చేసేసుకొని ఇంకొకసారి కొబ్బరి పాలు పిండుకున్నాను. నేను తీసుకున్న కొబ్బరి ముక్కలు 2.5 కప్పులు ఉన్నాయి కాబట్టి సేమ్ అంతే క్వాంటిటీలో వాటర్ని కూడా యాడ్ చేసేసి కొబ్బరి పాలు పిండుకున్నాను. అప్పుడైతే ఫ్లేవర్ ఎక్కువగా టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఈ కొబ్బరిని కొబ్బరి నీళ్ళతో ఒకసారి, నార్మల్ వాటర్తో కలిపి ఒకసారి ఇట్లా 2 సార్లుగా గ్రైండ్ చేసేసుకున్నామంటే కొబ్బరిలో ఉండే ఫ్లేవర్ అంతా ఇలా కొబ్బరి పాలలోకి వచ్చేస్తుంది. ఇక నెక్స్ట్ పలావ్ ప్రిపరేషన్ చూసేసుకుందాం. దీనికోసం ముందుగా ఒక ప్రెషర్ కుక్కర్లోకి 3 స్పూన్ల నూనెతో పాటు 1 టేబుల్ స్పూన్ మాత్రమే నెయ్యిని యాడ్ చేసేసుకొని పలావ్ కోసం అవసరమైన 2 పలావ్ ఆకులు, చెక్క, లవంగ, యాలకులతో పాటు ఒక మరాఠీ పువ్వును కూడా యాడ్ చేసేసి 1 టేబుల్ స్పూన్ షాజీరా కానీ లేదా సోంపుని కానీ యాడ్ చేసేసి ఇవి చక్కగా ఫ్రై అయిన తర్వాత దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి ముద్దను కూడా యాడ్ చేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసేసి పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా జీడిపప్పు, 4-5 పచ్చిమిర్చి చీలికల్ని కూడా యాడ్ చేసేసి కొద్దిసేపు ఫ్రై చేసుకున్న తర్వాత పొడవుగా కట్ చేసి పెట్టుకున్న ఒక పెద్ద ఉల్లిపాయ చీలికల్ని కూడా యాడ్ చేసేసి ఇవి కొంచెం కలర్ మారే వరకు ఫ్రై చేసేసుకోవాలి. జస్ట్ కొంచెం కలర్ చేంజ్ అయ్యి ట్రాన్స్పరెంట్గా వస్తే సరిపోతుంది, మెత్తగా ఏం మగ్గాల్సిన అవసరం లేదు. ఇవి ఇలా కొంచెం కలర్ చేంజ్ అయినాక మనం కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ ముక్కలు, ఉల్లగడ్డ ముక్కలతో పాటు పొడవుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని కూడా యాడ్ చేసేసి హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర పొడితో పాటు రుచికి సరిపడా ఉప్పును కూడా యాడ్ చేసేసి ఇంకొకసారి బాగా మిక్స్ చేసేసి మూత పెట్టేసి జస్ట్ ఒక 3-4 మినిట్స్ పాటు మగ్గించుకోవాలి. అది కూడా సన్నని మంట మీద మగ్గనివ్వాలి. హై ఫ్లేమ్లో పెట్టామంటే అడుగంటిపోతుంది, టేస్ట్ అస్సలు బాగోదు. కాబట్టి సన్నని మంట మీద ఇలా జస్ట్ కొంచెం కలర్ చేంజ్ అయినాక స్ట్రైన్ చేసి పెట్టుకున్న 3 కప్పుల కొబ్బరి పాలను కూడా యాడ్ చేసేసి ఒకసారి గెరిటతో మిక్స్ చేసేసుకొని హై ఫ్లేమ్ మీద ఒక పొంగు రానివ్వాలి. అరకప్పు కొబ్బరి నీళ్లు, 2.5 కప్పుల నార్మల్ వాటర్ని యాడ్ చేసేసి కొబ్బరి పాలు తీసుకున్నాం కాబట్టి మనకి 3 కప్పుల చిక్కటి కొబ్బరి పాలు అయితే వచ్చాయి. మీరు అంతకన్నా ఎక్కువ వాటర్ యాడ్ చేసేసుకున్నారనుకోండి, పాల చిక్కదనం కాస్త తగ్గుతుంది, టేస్ట్ కూడా కొంచెం లైట్గా వస్తుంది. కాబట్టి మీరు యాడ్ చేసుకునే కొబ్బరి పాల చిక్కదనాన్ని బట్టి ఈ పలావ్ టేస్ట్ అయితే వస్తుంది. అది మాత్రం అస్సలు మర్చిపోకండి. 3 కప్పుల కొబ్బరి పాలకి 1.5 కప్పుల బియ్యాన్ని యాడ్ చేసేసుకుంటున్నాను. అదే పలావ్ బియ్యం అనుకోండి 2 కప్పుల వరకు యాడ్ చేసేసుకోవచ్చు. ఇది కాస్త దగ్గర పడ్డాక కొన్ని ఫ్రోజన్ బఠానీలు, ఒక రెమ్మ కరివేపాకుతో పాటు కాస్త కొత్తిమీర, పుదీనా కూడా యాడ్ చేసేసుకొని ఇంకొకసారి బాగా మిక్స్ చేసేసుకొని హై ఫ్లేమ్లో మూత పెట్టేసి జస్ట్ ఒకే ఒక్క విజిల్ రానివ్వండి. అంతే, గుమగుమలాడే కొబ్బరి పాల పలావ్ తయారైపోతుంది. దీంట్లో ఇంకా ఏ మంచింగో అవసరం లేదు. అచ్చంగా అలాగే తిన్నా సూపర్ ఫ్లేవర్గా, సూపర్ టేస్టీగా ఉంటుంది. మనం కొబ్బరి పాలు పిండుకున్నాక మిగిలిన కొబ్బరి పిప్పిని కూడా పడేయాల్సిన అవసరం ఏం లేదండి. దాన్ని చక్కగా ఎండబెట్టి స్టోర్ చేసేసుకున్నామంటే చట్నీల్లోకి, కర్రీస్లోకి చక్కగా వాడుకోవచ్చు. చూసారా, పలావ్ ఒక్క విజిల్కే ఎంత చక్కగా కుక్ అయిపోయి పొడి పొడిగా వచ్చేసిందో. మీ దగ్గర ఉంటే కనుక కాసిన ఉల్లికాడల్ని కూడా యాడ్ చేసుకోండి, ఇంకా సూపర్గా ఉంటుంది. నా దగ్గర లేవండి, అందుకే నేను యాడ్ చేసుకోలేకపోయాను. చూసారా ఎంత ఎమ్మీగా సూపర్గా ఉందో, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. మరి ఇలాంటి పలావ్ని మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఈ రెసిపీ ఎలా అనిపించిందో కామెంట్స్ ద్వారా నాతో షేర్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.